డీటెయిల్స్ చూస్తే anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం మండలం ఎర్రన్నపాలెంలో MSME పార్కును ముఖ్యమంత్రి చంద్రబాబు వర్చువల్గా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శాసనసభ స్పీకర్ చింతకాయల Ayyanna Patrudu ముఖ్య అతిథిగా హాజరై శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. సీఎం చంద్రబాబు సంకల్పం వల్ల తమ ప్రాంతం ఒక పెద్ద పారిశ్రామిక కేంద్రంగా మారేందుకు మొదటి అడుగు పడిందని స్పీకర్ అయ్యన్న అన్నారు. ఈ పరిశ్రమ ఏర్పాటుతో సుమారు పదిహేను వందల మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని తెలిపారు. ఉద్యోగ నియామకాల్లో తొలుత నిర్వాసితులకు ప్రాధాన్యత ఇవ్వాలని అధికారులకు సూచించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ కలిసి ఈ ఇండస్ట్రీస్ కి సుమారు లక్ష మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈవేళ చాలా ఇండస్ట్రీస్ కి శంకుస్థాపన చేస్తున్నారు. ఇప్పుడు పాయకరావుపేటలో కూడా ఇవాళ ఇండస్ట్రీస్ కి శంకుస్థాపన జరుగుతున్నాయి, మూడు నాలుగు ఇండస్ట్రీస్ కి. అలాగే ఇదే సమయంలో మన నర్సీపట్నంలో ఇక్కడ ఈ ఇండస్ట్రీస్ కి శంకుస్థాపన చేసే కార్యక్రమం పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి గారు నాతో మూడు రోజుల క్రితమే మాట్లాడారు. ఇలాగ ఇండస్ట్రీస్ కొన్ని ఇస్తున్నాను, మీకు కూడా ఒక ఇండస్ట్రీ ఇస్తున్నాను, అది ఎక్కడ పెట్టాలో మీరు అందరూ ఆలోచన చేసి పెట్టండి అని చెప్పి వారు చెప్పడం జరిగింది మూడు రోజుల క్రితమే. అంతేత ముందుగా వారికి ఇండస్ట్రీ, మరి ఈ రోజుల్లో వ్యవసాయం గిట్టుబాటు ధరలు లేవు కాబట్టి చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ ఉద్యమం తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. దాని ప్రకారంగా ఈవేళ ఇంకా ఒక రెండు మూడు ఇండస్ట్రీస్ ఇస్తాను నీకు అని చెప్పి మాట ఇచ్చాడు. అది కూడా మన స్థలం ఉంది సార్, ఇవ్వండి సార్ అని చెప్పాను. ఇది ఒక ఇండస్ట్రియల్ జోన్ కింద తయారవుతుంది. ఇండస్ట్రియల్ జోన్ కింద తయారైతే మన ప్రాంతానికి ఆదాయం వస్తుంది, తర్వాత మన వాళ్ళకి కొంచెం ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. ఇక్కడ ఈ నాలుగు వందల ఎకరాల్లో ఇంట్లో నాలుగు వందల పది ఎకరాలు ల్యాండ్ ఐడెంటిఫై చేసాం. ఇప్పుడు ఈ ఫ్యాక్టరీకి మనం ఇచ్చేది నూట యాభై, అంటే ఈ ఫ్యాక్టరీకి కాదు, ఇక ముందుగా నూట యాభై ఐదు నూట యాభై ఎకరాల్లో నాలుగు వందల యాభై ఎకరాలు ఒకేసారి చేయలేం కాబట్టి ముందుగా నూట యాభై ఎకరాల్లో ఫ్యాక్టరీలు కట్టాలని, చిన్న చిన్న యూనిట్లు పెట్టాలని చెప్పి డిసైడ్.